పీసీ గారికి, వైస్ పీసీ సుధాకర్ రెడ్డి గారికి, సునీల్ గారికి, వేదికలు అలంకరించిన టీసీలకి, ఇక్కడికి విచ్చేసిన టీసీలకి, నీటి సంఘం అధ్యక్షులకి, లస్కర్లకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా మనం గతంలో వైసీపీ ప్రభుత్వంలో చాలా చూసాం, కానీ బాధ్యత అనేది కూటమి ప్రభుత్వం వచ్చిన తీసుకున్న బాధ్యత ఎప్పుడూ కూడా వైసీపీ ప్రభుత్వం తీసుకోలేదు. అంటే ఇందులో ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి విషయాన్ని కూడా నీ నాయకత్వంలో ఈ పార్టీలో వచ్చిన పదవుల్ని ఎంజాయ్ చేయడం కాకుండా ముఖ్యంగా అవసర అవసరాలు ఏంటి, కింద స్థాయి వాళ్ళందరికీ వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఏంటి అనే దాన్ని గుర్తించి దాన్ని రెక్టిఫై చేయాలన్న ఆలోచనతో ఈ వ్యవస్థనంతని కూడా ఎదురు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇందాక నాతో సునీల్ గారు కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే లస్కర్లు చాలా కాలం నుంచి అదే శాలరీతో, తక్కువ శాలరీ, అతి తక్కువ శాలరీతో వర్క్ చేస్తున్నారని వాళ్ళకి ఏదో ఒక దారి చూపించే విధంగా వాళ్ళని రెగ్యులైజ్ చేయడం గురించి కానీ లేదా శాలరీస్ పెంచే విధంగా కానీ మనందరం కూడా కృషి చేయాలని చెప్పేసి ఆయన చెప్పిన వెంటనే నాకు చాలా ఆనందకరమైన విషయం అండి. ఎందుకంటే ఒక పదివేల రూపాయలతో ఒక ఫ్యామిలీని మెయింటైన్ చేసుకోవాలంటే చాలా కష్టమైన విషయం. అయినప్పటికీ కూడా మిగిలిన అవకాశాలు ఏమీ లేక ఇది ఈ వ్యవస్థని అలా నడిపించుకుంటూ వస్తున్నారు. అయితే ముఖ్యంగా ప్రభుత్వానికి ఇందాక నేను చెప్పినట్టు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అంటే, లేదా కూటమికి మంచి పేరు రావాలి అంటే అది రైతులకి మా మాకు మధ్యన ఉన్న లస్కర్లే దానికి ముఖ్య కారకులని. ఏ రోజైనా ఒక రైతు బాధపడ్డాడంటే రైతు కన్నీరు ఎప్పుడైతే మనం చూసామో ఈ వ్యవస్థ అంతా పాడైపోయినట్టే లెక్క. అంతేకాకుండా ప్రభుత్వాలు కూడా కూలిపోవడానికి కూడా కారణం రైతు కన్నీరే అవుతుంది. అలాంటి కన్నీరు రాకుండా చూడవలసిన బాధ్యత అంతా కూడా లస్కర్ల మీద ఉంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు ఒత్తిళ్ళు ఉంటుంటాయి, గ్రామాల్లో ఒత్తిళ్ళు, నాయకుల దగ్గర నుంచి ఒత్తిళ్ళు కూడా ఉంటుంటాయి. అవన్నీ కూడా అధిగమించి ఎవరితోటి గొడవలు పడకుండా సామరస్యంగా ఈ వ్యవస్థను నడిపిస్తున్న లస్కర్లకు నిజంగా ఈ ప్రభుత్వం కూడా చాలా రుణపడి ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ లస్కర్ల అవసరాలను గుర్తించి గతంలో రెయిన్ కోట్స్ ఇచ్చారు, అదేవిధంగా ఇప్పుడు లైట్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా స్వచ్ఛందంగా ఆయన సొంతంగా తీసుకుని సొంత నిర్ణయాలతో సొంత సొంతంగా వెచ్చించి ధనం వెచ్చించి కూడా ఇవన్నీ చేయడం అనేది నిజంగా మా పార్టీలో, జనసేన పార్టీలో ఆయన నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ముఖ్యంగా మీ మీ అందరికీ మేము కోరుకునేది ఏంటంటే ప్రభుత్వానికి మా కూటమికి కూడా మంచి పేరు తేవాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇంత అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను.